హాయ్ హాయ్, అమెజాన్లో light బుక్ చేశాను. అది ఎలా ఉందో దాని క్వాలిటీ ఏంటో చెప్పేస్తాను, కాస్ట్ కూడా చెప్పేస్తాను. ఓపెన్ చేస్తున్నాను. ఓ బ్యాగ్ ఇచ్చాడండి, ఎక్సలెంట్. బ్యాగ్ బాగుంది. ఓ నైస్, చాలా బాగుందండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్, బాగుంది. కళ్ళు మూసుకొని కొనేయచ్చు. దీని పాయింట్స్ అన్నీ ఇచ్చాడు. బ్యాటరీస్ కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే బ్యాటరీస్ ఇవ్వడు, మనం సపరేట్గా బుక్ చేసుకోవాలి. నైస్, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది, మీరు చూడక్కర్లేదు. దీని ప్రైస్ ఎంతో చెప్పేస్తున్నాను, 3400. క్వాలిటీ అయితే చాలా బాగుంది. స్టాండ్ సపరేట్గా బుక్ చేసుకోవాలి. ఓన్లీ రింగ్ లైట్ మాత్రమే 3400. లైట్స్ కూడా మనం పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు లైటింగ్ అనేది. Excellent, thank you so much, bye bye.